ॐ मातृदेवो भव। ॐ मातृदेवो भव। ॐ पितृदेवो भव। ॐ पितृदेवो भव। ॐ पितृदेवो भव। ॐ आचार्यदेवो भव। ॐ आचार्यदेवो भव। ॐ आचार्यदेवो भव। ॐ अतीतदेवो भव। ॐ अतीतदेवो भव। ॐ अतीतदेवो भव। ॐ नमः शिवाय। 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 ॐ नमः शिवाय।
ఓం శ్రీనాథాయ నమః. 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 ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ నా యొక్క ఆశ. ఈశ్వరుడి యొక్క తత్వంతో సాధు సత్పురుషుల యొక్క వారి అనుమతి, వారి యొక్క ఆజ్ఞ ప్రకారంగా అమూల్యమైన యొక్క పవిత్రమైన యొక్క స్థానాన్ని, అంటే ఒక ప్రాంతాన్ని మనందరికీ కూడా అలాంటి మహాపుణ్య పురుషులు మనకు దివ్యమైనటువంటి యొక్క ఈ పుణ్యక్షేత్రాన్ని వారు గుర్తెరిగారు. వారు చెప్పిన సమయం, వారు చెప్పిన యొక్క అమూల్యమైన మహాసత్పురుషుడు చెప్పిన యొక్క మాటనే మొట్టమొదటిగా పవిత్రమైన యొక్క స్థానంలో మనం గుర్తెరిగినప్పుడు చాలా దివ్యమైన యొక్క పుణ్యక్షేత్రం, అమూల్యమైన యొక్క పదకొండు శిఖరాలు. మరి ఈ పుణ్యక్షేత్రంలో ప్రశాంతమైన యొక్క వాతావరణం, ఇది మహాత్ములు తిరిగిన యొక్క స్థల ప్రభావం. వారి ప్రభావమే మనకు ఈ సస్యశ్యామలమైన యొక్క వాతావరణం, అమూల్యమైన యొక్క ప్రకృతి మనందరికీ కూడా ఈ క్షేత్రంలో మనకు కనబడుతుంది. సత్పురుషుల యొక్క ఆజ్ఞ ఏది మనుషుల భావన, వారి వారి యొక్క తాత్కాలికమైన కోరికలు, వారి వారి యొక్క తాత్కాలికమైన కోరికల కోసం ఈ క్షేత్రానికి ఎందరెందరో అమూల్యమైన ఎందరెందరో మహా భక్తాలు కూడా దర్శించారు. అలాంటి పుణ్యక్షేత్రం దర్శించి అదే కాకుండా అమూల్యమైన మహా ఋషులు మునులు ఋషులు మునులు నాలుగు వేదాలను పఠించిన మహాపుణ్యపురుషులు, ఎప్పుడు నిరంతరం వేదఘోష అభ్యాసం చేసే మహాపుణ్యపురుషులు ఈ యొక్క పవిత్రమైన యొక్క స్థానాన్ని దర్శించడానికి చాలా మహానుభావులు. కాబట్టి ఈ పవిత్రమైన యొక్క స్థలమే కాకుండా ఈ క్షేత్రాన్ని ఎవరైనా దర్శించిండ్రు అంటే వారి మర్చిపోని యొక్క ఆనందం, మర్చిపోని యొక్క ఆనందాన్ని ఆనుభూతి పొందుతారు. అది సాధు సత్పురుషుల యొక్క పాదధూళి.
వారి ప్రభావమే మనకు ఇలాంటి ప్రశాంతత, ఇలాంటి నామస్మరణం, ఇలాంటి నిశ్శబ్దం మనందరికీ కనబడేది. ఇది మొ మొట్టమొదటిగా దర్శన భాగ్యం కలిగి నుంచి ఈ రోజు దాకా ఇలాంటి నియమనిష్టలు, ఇలాంటి పాలన, ఇలాంటి యొక్క స్వామి చెప్పినట్టుగా నిశిత పూజ అమూల్యమైంది, అనంతమైంది. అలాంటి నిశిత పూజ ఎవరు ఎక్కడ జరుగుతుందో అది మహాసత్పురుషులు హాజరవుతారు. ఆ సమయానికి అందరూ కూడా ఆ స్థలానికి హాజరవుతారు. అందుకనే నిశిత అనేది చాలా పవిత్రమైంది. ఆ నిశితమైన సమయంలో నామస్మరణ చేయడం కానీ, మౌనం కానీ, ధ్యానం కానీ చేయడం ఒక రోజంతా చేసింది ఒక భాగం, ఈ సమయంలో ఒక గంట చేసింది ఎంతో రెట్టింపు. అందుకనే మహాపుణ్యపురుషుల యొక్క ఆజ్ఞానుసారంగా మౌనాన్ని, నామస్మరణ మనందరం కూడా సాధించాలి. అదే మనందరికీ మార్గదర్శనానికి మూల కారణమైన యొక్క తోడు నీడ ఈ ఆత్మ మార్గదర్శనానికి నామస్మరణ. ఈ తాత్కాలికమైన యొక్క వస్తువుల మీద, ఈ తాత్కాలికమైన ప్రపంచంలో కావలసిన కనబడేటన్నీ కూడా తాత్కాలికమైన యొక్క వస్తువులే అని గుర్తెరగాలి. అప్పుడే భగవంతుడి యొక్క పాదాలకు గురు గురు అన గురు శరణాగతి పొందడం, అలాంటి మార్గం మనందరికీ లభిస్తుంది. కాబట్టి అమూల్యమైన యొక్క సమయాన్ని వృధా చేయకుండా నామస్మరణ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీనాథాయ నమః. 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 ఓం నమః శివాయ. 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 ఓం నమః ఓం నమః శివాయ. ఓం శ్రీనాథాయ శ్రీనాథాయ.